మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి నమః నమ గురుభ్యో నమ సెప్టెంబర్ ఏడవ తారీఖు నాడు మనకు గ్రహణం అనేటువంటిది ఉంది అయితే మనకు మాస ఫలితాల్లో భాగంగా ఈ గ్రహణం అనేటువంటిది పదిహేను రోజుల నుంచి ఇరవై ఒక్క రోజుల వరకు కూడా ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి ఈ ద్వాదశ రాసులకి కూడా గ్రహణ కాల సమయం ఎలాంటి మంత్రం చదువుకోవాలి ఎలాంటి దానాలు చేయాలి అలాగే గ్రహణం సమయంలో మీరు ఒక్కసారి మంత్రం చదివితే నేను ఇప్పుడు చెప్పే మంత్రం ఏదైతే ఉందో చదివితే వాటికి పదివేల నుండి లక్ష సార్లు చదివిన దాని ప్రతిఫలం దక్కుతుంది దానివలన నీ జాతకంలో ఏ గ్రహాలు బాలేకుంటే ఆ గ్రహాలకు సంబంధించిన మంత్రాలు కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి ఒక్కసారి అవి చూసి గ్రహణకాల సమయం నందు ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి నియమ నిబంధనలు బట్టి పాటించి ఆ జపాన్ని ఆచరించండి ఇక ద్వాదశ రాశుల వారికి కూడా ఉన్నటువంటి గ్రహ ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం తదుపరి కన్యారాశి కన్యారాశి వారికి సంబంధించి లగ్నంలో కుజగ్రహ సంచారం చేయడం వలన ఆరోగ్య సమస్యలు భుజాల నొప్పులు మోకాల నొప్పులు విశేషంగా ఈ సెప్టెంబర్ నెలలో గ్రహణ కాల సమయం నుండి పదిహేను నుండి ఇరవై ఒక్క రోజుల వరకు ఈ ప్రభావం ఉంటుంది ఖచ్చితంగా ఈ సమయం నందు విశేషంగా మంత్ర ప పఠనం చేయడం మంచిది ముఖ్యంగా చదవలసిన మంత్రం ఏమిటి అంటే బుధ అరిష్టేతు సుసంప్రాప్తే బుధ పూజాంచ కారయేతు బుధ ధ్యానం ప్రవక్షామి బుద్ధిపీడోపశాంతయ్యే వ్యాపారస్తులు ఎవరైనా సరే పన్నెండవ ఇంట బుధాయిత్య యోగం గ్రహ సంచారం చేయడం వలన వీరికి విశేషంగా కొన్ని మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి దాంట్లో ప్రతికూల పరిస్థితులే ఎక్కువగా ఉన్నాయి ఎందుకంటే పన్నెండవ స్థానం ఖర్చు ఖర్చుకు సంబంధించినటువంటి దాంట్లో బుధాయిత్య యోగం ఉన్నప్పటికీ బుధుడు సూర్యుడితో కలిసి ఉన్నాడు అది కూడా గ్రహణం జరిగేటప్పుడు సెవెంత్ హౌస్ని చూస్తూ ఉంటాడు అది కూడా అపసవ్య దిశలో రాహు కాబట్టి బిజినెస్లలో ఏవైనా సరే నష్టాలు ఏవైనా సరే డ్యామేజ్లు జరగవచ్చు ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో మీ ఉద్యోగానికి ఏవైనా కాస్త ఇబ్బందులు కూడా రావచ్చు అలాగే ఏకాదశ స్థానమునందు శుక్రగ్రహ సంచారం చేయడం వలన మీకున్నటువంటి ఫ్రెండ్ సర్కిల్ మీకున్నటువంటి అన్ని రకాలైనటువంటి నెట్వర్క్ ఫ్రెండ్స్ అందరూ కూడా మిమ్మల్ని సమయానికి వాడుకోవడం తప్ప మీకు తిరిగి సహాయం చేయకుండా ఉంటారు దశమ స్థానంలో గురుగ్రహ సంచారం చేయడం వలన టెన్త్ హౌస్ ఎప్పుడు కూడా లాభం చేస్తుంది సక్సెస్ని ఇస్తుంది కానీ తృప్తి ఉండదు ఎందుకంటే గురువు ఉన్నటువంటి ప్లేస్ అలాంటిది అలాగే ఈ యొక్క కన్యారాశి వారికి సంబంధించి సెవెంత్ హౌస్లో చూసుకున్నట్టయితే శనిగ్రహ సంచారం సిక్స్త్ హౌస్లో చంద్రుడు మరియు రాహుగ్రహ సంచారం ఎప్పుడైతే ఈ యొక్క సెవెంత్ హౌస్లో శనిగ్రహ సంచారం ఉంటుందో మీ భార్యాభర్తల మధ్యలో గొడవలు చికాకులు ఎక్కువగా రావచ్చు జాగ్రత్తగా ఉండండి సిక్స్త్ హౌస్ ఏదైతే ఉందో రాహువు మరియు చంద్రుడు ఆరవ స్థానంలో రాహు ఉంటే కాస్త మత్తు విపరీతమైనటువంటి మత్తు ఉన్న అలవాట్లు విపరీతమైనటువంటివి ఏవైనా సరే పనులు చేయడము అది కూడా చంద్రుడు కూడా కలిసి ఉండడం చేత ఆరోగ్యం కాస్త క్షీణించడము గ్రహణం కూడా ఇదే ప్లేస్లో జరుగుతుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది అనవసరంగా రాత్రి టైంలో జర్నీలు చేయడం ఏవైనా సరే తీసుకునే నిర్ణయాలు తొందర నిర్ణయాలు తీసుకోవడం సంతకాలు పెట్టడం ఇలాంటివి చేయడం కూడా మీకు ఇబ్బంది కలుగుతుంది ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ రాశిలో ఉన్నటువంటి వారికి చదవలసిన మంత్రం ఏమిటి అంటే బుధ అరిష్టేతు సుసంప్రాప్తే బుధ పూజాంచ కారయేత్ బుధ ధ్యానం బుద్ధి పీడోప శాంతయే ఈ మంత్రము విశేషమైనటువంటి సత్ఫలితాలను ఇస్తుంది ఇక ఈ రాశివారు ఈ రాశిలో ఉన్నటువంటి మిగిలిన అందరూ కూడా అన్ని సెక్టార్స్ వాళ్ళు కూడా నవగ్రహాలకు సంబంధించిన మంత్రం ఇప్పటి నుంచి చెప్పినటువంటి మంత్రం కూడా కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది ఆ యొక్క డిస్క్రిప్షన్లో చూసి మీరు ఆ మంత్రాన్ని గ్రహణం జరిగేటప్పుడు కనుక చదవడం వల్ల జపం చేయడం వలన మీకు ఒక్కసారి చదివితే లక్ష సార్లు చదివిన ప్రతిఫలం దక్కుతుంది ఆ దోషం అనేటువంటిది పోతుంది అలాగే ఈ యొక్క జపం చేసినటువంటి దాన్ని జప తీర్థంగా ఎలా మార్చాలి అసలు జపం ఎలా చేసుకోవాలి అలాగే గర్భిణీ స్త్రీలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం అలాగే ఈ రాశి వాళ్ళు చేయవలసినటువంటి దానం ఏమిటి అంటే కిలోంబావు పెసరపప్పు లేదా పెస అలాగే ఒక గ్రీన్ కలర్ క్లాత్లో కిలోంబావ్ పెట్టి గ్రానం మరుసటి రోజు బ్రాహ్మణకు దానం చేయాలి అలాగే వీరు విశేషంగా చూసుకున్నట్టయితే చంద్ర సంబంధితమైనటువంటి గ్రహణం కాబట్టి కేజీంబాబు బియ్యము అలాగే కేజీంబావు మినపగుండ్లు కూడా మరుసటి రోజు బ్రాహ్మణోత్తములకు దానం ఇవ్వడం చేట విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు గ్రహణ సంబంధిత దోషములు కూడా పోతాయి అయితే ఇవన్నీ కూడా మేము గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలంటే మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించిన వారికి మాత్రమే పూర్తిగా జాతకం అరవై నుండి డెబ్బై పేజీలో మీ దాకా అందించడం జరుగుతుంది అలాగే ఈ జాతకం మీ దాకా వచ్చిన తర్వాతకి మాకు కనుక ఈ వీడియో ఫార్వర్డ్ చేస్తే మీకు ఈ యొక్క జ్వాలాముఖి మాల ఏదైతే ఉందో అది మీకు కొరియర్ చేయడం జరుగుతుంది ఎవరైతే డబ్బులు చెల్లించి జాతకం చెప్పించుకున్నారో వారికి మాత్రమే కాబట్టి ఆసక్తికర వారు ఎవరన్నా కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు ఇక అందరూ కూడా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఎలాంటి మంత్రం చదవాలి ప్రెగ్నెంట్ లేడీస్ ముఖ్యంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ఏంటో పంతులు గారు మీరు గ్రహణం అంటున్నారు ఏదో జపం అంటున్నారు మేము ఇంట్లో కూర్చొని ఉంటామండి మాకు ఎలా చేసుకోగలుగుతాం మేము ఇదంతా ఉత్తి ట్రాష్ ఏదో పంతులు బాగా క్యాష్ చేసుకోవడానికి చెప్తున్నాడు అని ఇంకోటి అంటాడు అయ్యా ఇవన్నీ కూడా చూడండి బాగా ఒకసారి ఈ జపం మీరే చేసుకొని ఆ తీర్థం మీరే తీసుకోవచ్చు ఎలా అనేది ఇప్పుడు చెప్తున్నాను నేను మీరు ఏ పంతుల దగ్గరికి వెళ్ళే పని లేదు మీ ఇంట్లో మీరు కూర్చొని గ్రహణం జరుగుతున్నప్పుడు మీరే ఇది జపతీర్థంగా తీసుకోవచ్చు మీరు లక్షలు ఖర్చు పెట్టినా సరే ఎవరు కూడా మీకోసం చేసే చేయనటువంటి పూజా విధానాన్ని మీరే చేసుకోవచ్చు అని చెప్తున్నా కదా అదే ఎలా అనేది తెలుసుకుందాం ముందు గ్రహణం ఎప్పుడు అంటే సాయంత్ర సమయంలో ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి ప్రారంభమై ఒకటి యాభై వరకు జరుగుతుంది ఈ గ్రహణ కాలం కంటే గంటన్నర ముందే భోజనాలు చేయడం పూర్తి చేయండి అందరు మగవాళ్ళందరూ కూడా ఆడవాళ్ళు కూడా చేయొచ్చు కానీ మగవాళ్ళు చేస్తే మంచిది వారందరూ కూడా ఒక గ్లాస్ ఆ గ్లాస్లో దర్భ ఒక ప్లేట్ ప్లేట్లో ఒక దర్భ ఒక దర్భ కింద వేసుకొని దానిపైన చేప వేసుకొని కూర్చోండి అలాగే ఇంట్లో ఉన్నటువంటి అన్ని తినుబండారాల్లో కూడా దర్భ వేయాలి నూనె పదార్థాల్లో దర్భ వేయాలి అదేంటండి ప్యాకెట్ ప్యాకెడ్ ఐటమ్స్ ఉంటాయి మేము ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం దానిపైన దర్భ వేయండి ఇంట్లో ఓవర్హెడ్ ట్యాంక్లో కూడా దర్భ వేయండి మీ డాబా పైన దర్భ వేసుకోండి సింపుల్ అంతకుమించి ఏం లేదు ఈ పంతులందరూ కూడా దర్భ బాగా ప్రమోట్ చేస్తున్నారు దర్భ దర్భ వాల్యూ ఎంత ఉంటుంది పది రూపాయలు ఉంటుంది దాన్ని మీరు ప్రమోట్ చేసే పని ఏం లేదు కాబట్టి ఇది ఏ ప్రమోషన్ కాదు మీ మంచి కోసం చెప్తున్నాం సో గ్రహణం ప్రారంభమైన వెంటనే ఏం చేయాలంటే ఆచమనం చేయండి మామూలుగా మూడుసార్లు చేతిలో నీళ్లు తీసుకొని ఏ మంత్రం చెప్పే పని లేదు వస్తే కేశవ నామాలు కేశవాయనమ నారాయణమహ మాధవయనమ గోవిందాయనమా త్రివిక్రమనమ మత్సూదనయమ వామనాయనమా శ్రీధరాయనమా కేశాయనమ పద్మనాభయనమా దామోదరాయనమా సంకృష్ణయనమా వాసుదేవైనమా విద్యుమ్నమా అండృానమా దోక్షానమ్మ నరసింహన్మా అచ్చునమ జనార్దనమ ఉపేంద్రన హరియనమహ శ్రీకృష్ణ యనమ ఇవి కేశవ నామాలు ఇవి చదవగలిగితే చదవండి లేకుంటే అది కూడా లేదు సాధారణంగా మీరు మామూలుగా ఆచమనం చేసేసుకోవచ్చు ఆచమనం చేసుకున్న తర్వాతకి మూడు సార్లు చేసుకొని నాలుగోసార్లు వదిలిపెట్టి మనసులో మీ గోత్రం అనుకోండి ఆ తర్వాతకి మీ ఇంటి పేరు అనుకోండి ఆ తర్వాతకి మీ ఇంట్లో ఉన్న అందరి పేర్లు అనుకోండి ఉదాహరణ మీ నాన్నగారి పేరు చెప్పారు ఆయన పేరు రామారావునాం న్యహం ధర్మపత్ని సమేతస్య ఆ పేరు సీత సీతానాం న్యహ సుభుద్రకాయ మీ మీ పేర్లు చంద్రశేఖర్ చంద్రశేఖర్ నాం న్యహ ఇలా అనుకోండి అనుకొని మనసులో మీ సంకల్పం ఏమిటి మా జాతక రీత్యా అంటే మా అంటే మమ మమ జాతక సంపూర్ణ గ్రహదోష నివారణ సిద్ధ్యర్థం గ్రహణకాలే నవగ్రహ జపాక్యం కరిష్యే చేతిలో నీళ్లు పోసుకొని తెలియండి ఆ గ్లాస్లో దర్బ పెట్టిన గ్లాస్లో ఒక స్పూన్ వేసి దర్బ వేశారుగా ఆ నీళ్లు తీసుకుని తెలియడి ఇక కూర్చొని జపం చేయండి ఎలా చేయాలనంటే బాసంపెట్టలు వేసుకొని కూర్చోండి అదే తెలంగాణలో అయితే సకలం బుక్లం పెట్టుకొని అంటారు అట్లా కూర్చొని జపమాల చేతిలో పట్టుకొని ఒక బట్ట ఏదైనా కప్పుకొని కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తూ ఉదాహరణకు ఈ మంత్రం నేను చెప్పా కింద డిస్క్రిప్షన్లో ఉంది సూర్య అరిష్ట సంప్రాప్తే సూర్య పూజాంచకాల ఏ సూర్య ధ్యానం ప్రవక్షామి ఆత్మపీడోపశాంత ఏ ఒక పూస తిప్పండి ఇట్లా రెండు వందల సార్లు చదివితే మీ జీవిత కాలంలో మీ జాతక ఉన్న సూర్యగ్రహ దోషం పోయి అధికరణ సిద్ధి లభిస్తుంది ఇలా చంద్రుడిది ఉంది బుధుడిది గురువుది మంగళుడిది కుజుడిది అందరిది ఉంది ఖచ్చితంగా మా ఛానల్ వాళ్ళకి చెప్పి నేను టైప్ చేసి పంపించా వాళ్ళు ఖచ్చితంగా కింద వేస్తారు సో నో డౌట్ ఇది ఒకటి బాగుంది మరి నెక్స్ట్ ఇక చేయాల్సిన దానం విషయంలో ఇంకొకటి మీరు జపం చేస్తున్న టైంలో మధ్యలో ఒకవేళ ఆపారనుకోండి ఎవరో పిలిచారు ఇంట్లో పాప ఏడిచింది బాబు ఏడ్చారు మళ్ళీ చెల్లిపోవద్దు ఆ నీళ్లు ఒక స్పూన్లా తీసుకొని తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని పక్కన ఉన్నటువంటి ప్లేట్లో వేయాలి ఆ వదిలిపెట్టిన నీళ్ళే జపతీర్థం ఈ తొమ్మిది గ్రహాలు చేసి ఆ తీర్థం తాగాలి తర్వాతకి దానం ఏం చేయాలంటే మరుసటి రోజు ఈ యొక్క గ్రహణమైన తెల్లారు ఏం చేయండి బ్రాహ్మణోత్తములకి మేషరాశి వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళు బాగా గుర్తుంచుకోండి మేషరాశి వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళు కేజింబావు కందులు కేజింబావు బియ్యము కేజీంబావు మినపగుండ్లు దానం చేయండి మీ శక్తి కొద్దీ దక్షిణ పెట్టి అలాగే వృషభ రాశి వాళ్ళు తులారాశి వాళ్ళు కేజింబావు బొబ్బెర్లు కేజింబాబు బియ్యం కేజీంబావు మినపండ్లు మినప గుండ్లు బ్రాహ్మణకు దానం చేయండి అలాగే ఈ యొక్క కన్యారాశి రాశి వారు అలాగే మిథున రాశి వాళ్ళు కేజింబావ్ పెసర్లు కేజీంబావు బియ్యము కేజింబావు మినపగుండ్లు బ్రాహ్మలకు దానం ఇవ్వండి కర్కాటక రాశి వాళ్ళేమో ఏమో కేజీంబావు మినపగుండ్లు కేజింబావు బియ్యము దానం ఇస్తే చాలు అదే సింహరాశి వాళ్ళైతే కేజింబావు మినపగుండ్లు కేజింబావు మినుములు కేజింబావు గోధుమలు బ్రాహ్మలకు దానం ఇవ్వాలి గ్రహణమైన తెల్లారి మరి మీనరాశి వాళ్ళు అలాగే ధనుస్సు రాశి వాళ్ళు ఏం చేయాలనంటే కేజింబావు శనగలు కేజింబావు బియ్యము కేజింబాబు మినపగుండ్లు గ్రహణం తెల్లారే బ్రాహ్మణులకు దానం ఇవ్వండి ఇక కుంభరాశి వాళ్ళు అలాగే మకర రాశి వాళ్ళు కేజింబావు తెల్ల నువ్వులు కేజింబావు బియ్యము కేజింబావు మినుములు ఏదైనా తెల్ల వస్త్రంలో పెట్టి బ్రాహ్మణులకు దానం ఇవ్వండి వాళ్ళు నువ్వులు తీసుకోలేముందు నువ్వులు తీసుకోమంటే కేజింబాబు బెల్లం ఇవ్వండి లేదు నూనె తీసుకుంటా అంటే కేజింబావు వంట నూనె ఇవ్వండి అది కూడా శనిదానం కిందకే వస్తుంది బ్రాహ్మణకు వంటకు వాడుకుంటారు నువ్వుల బదులుగా ఇవి రీప్లేస్ చేసుకోవచ్చు ఇక ప్రెగ్నెంట్ లేడీస్ విషయానికి వస్తే వాళ్ళు ఎడం వైపే తిరిగి ఉండాలి ఏం లేదు మీ కంఫర్ట్గా పడుకోండి ఒక రూమ్లో చీకటిగా ఉండాలి ఒక మూలకు నెయ్యి దీపం పెట్టి ఒక గాజు ఏదైనా సరే మూత పెట్టేసుకోండి ఫోన్ ముందు ఫోన్ స్విచ్ ఆఫ్ చేయండి లేకుంటే ఎరోప్లేన్ మోడ్లో పెట్టండి ఓకే ఏరోప్లేన్ మోడ్లో ఎందుకు పెట్టమంటున్నా అంటే లైట్ కావాలంటే చిమ్మ చీకటి ఉంటే మరి లైట్ ఉండాలిగా మధ్యలో వాష్రూమ్కి వెళ్ళాల్సి ఉంటే వెళ్ళండి గోకూడదు అంటే ఎలా కుదురుతుందమ్మా కొంతమంది మరి ఇళ్ళలో గోకొద్దు అంటున్నారంట ఇచ్చింగ్ చేయొద్దు అంటే కరెక్ట్ కాదు ఆల్రెడీ ఊండు ఉంటే దాన్ని ఇచ్చింగ్ చేయొద్దు మామూలుగా దోమలు కుడితే కోక్కోకుండా ఎలా ఉంటారు అదేం లేదు చేయొచ్చు సో ప్రెగ్నెంట్ లేడీసే కాదు అందరు కూడా బెడ్ కింద కంపల్సరీ మీరు ఈ యొక్క దర్బన్ వేసుకోండి మీరు తాగడానికి నీళ్ళు పాలు ఏవైనా తినడానికి బిస్కెట్స్ లేకుంటే కొంచెం కాజు లాంటివి పెట్టుకొని ఆకలి వేస్తుంది ప్రెగ్నెంట్ లేడీస్కి కాబట్టి అలాంటివి వేసుకోండి వాటిలో కూడా దర్భ వేసి పెట్టుకోండి అంతే ఆ దర్భ మరీ మీ గొంతులో అడ్డుపడకుండా వేలతో అలా పట్టుకొని నీళ్లు తాగడమో పాలు తాగడమో చేయండి సో ఇలాంటివి చేయడం వల్ల ప్రెగ్నెంట్ లేడీస్ అన్ని జాగ్రత్తలు తీసుకున్న వాళ్ళు అవుతారు ఇవి స్వయంగా మీరే చేసేటువంటి దానములు చేసేటువంటి జపములు ఏ బ్రాహ్మణోత్తముడి దగ్గరికి కూడా పొయ్యి మీరు మా కోసం జపం చేయండి అని అడిగే పని లేకుండా మీ అంతటి మీరే చేసుకోదగినవి కాబట్టి గ్రహణం ఉన్నప్పుడు ఇట్టి పరిస్థితులు ఇలా చేయండి దానివల్ల విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందుతారు వీటితో పాటుగా ఎవరైనా సరే జాతకం గురించి కావాలంటే మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తే పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా మీకు అందిస్తాను అలాగే మీ జాతకంలో నిజంగా గనక ఏ గ్రహాలు బాగాలేకుంటే ఆ గ్రహాల వరకు మాత్రమే జపం చేసుకోవచ్చు ఆ రోజున ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారి జాతకంతో పాటుగా ఒక ఈ యొక్క జ్వాలాముఖి మాల కూడా మీకు అడ్రస్ ఇస్తే పంపించడం జరుగుతుంది ఇక అందరూ కూడా ఈ గ్రహణ సమయంలో జాగ్రత్తగా ఉండండి ప్రెగ్నెంట్ లేడీస్ ముద్దుగా జాగ్రత్తగా ఉండండి సర్వే జన సుఖినో స్వస్తి